Andhra రాష్ట్రంలో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు చేయాల్సింది ఏంటంటే పర్యావరణం మీద మెయిన్గా ఫోకస్ చేయాలి ఒకటి. రెండవది ఏంటంటే పరిశుభ్రమైనటువంటి నీళ్ళు అందించాలి. మూడవది వీధి లైట్లు ఏదైతే ఉన్నాయో వీధి లైట్లు, కరెంటు. నాలుగవది ఏంటంటే మనకు మెయిన్గా వాటర్, ఏ వీధుల్లో వాటర్ లేకుండా ఇబ్బంది పడాలి. ఇవి ఏ ప్రభుత్వం కూడా చేయలేదండి ఇన్ని సంవత్సరాలలో. ఏ ప్రభుత్వం కూడా ఇన్ని సంవత్సరాల్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా ఏది కూడా ఇంతవరకు మనకు చేయలేదు. నీటి గురించి కానీ పర్యావరణం గురించి కానీ నెక్స్ట్ భావితరాలకు మనం ఏమి ఇస్తున్నాం అనేది ఏ ప్రజానాయకుడు కూడా కానీ ఏది కూడా కానీ దీనికి స్పందించడం లేదు ఒకటి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎవరికి ఏం చేసేది ఏం లేదండి. ఒకటి స్టేట్ డెవలప్ చేసుకోవాలి ఏదైనా కానీ, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ స్టేట్ అనేది మనకి డెవలప్మెంట్ అవ్వాలి. స్టేట్ డెవలప్మెంట్ అయితే అందరికీ బెనిఫిట్. రెండోది ఏంటంటే ప్రజలు ఎవరైతే ఎన్నుకుంటున్నారో ఈ ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ జరిగేటప్పుడు, ఇప్పుడు మేలో ఎలక్షన్స్ కదండి, మళ్ళీ ఎలక్షన్స్ జరిగేటప్పుడు ఓటర్ అనేవాడు ఏంటంటే ఒక ఆయుధం లాంటిది ఓటు అనేది. ఆ ఓటర్ని కేవలము ఎంత చీప్గా చూస్తారంటే రాజకీయ నాయకులు ఓట్లు వేసేటప్పుడు మాత్రం దేవుళ్ళ కనబడతారు ఓటర్లు. ఓట్లు వేసేసిన తర్వాత వెళ్ళి అడిగితే మీరు ఎవరు వాళ్ళ సంబంధం లేదు చూద్దామని అంటారు. అంటే ఆ స్థితికి మన ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులైన వాళ్ళు తయారైనారు. ఓకే ఏంటి చెప్పండి.
అంతే అంతే. అదే ఇవన్నీ కూడా వాస్తవానికి ఏంటంటే ఈ పరిస్థితులన్నీ కూడా చేంజ్ అయితే బాగుంటుంది, ఈ పరిస్థితులను చేంజ్ చేసి పలానా వ్యక్తి వస్తే బాగుంటుందని ఏదైనా మీ అభిప్రాయం ఉందా?
మార్పు అనేది ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా మార్పు తీసుకురావచ్చు. నాయకులు కూడా మార్పు చెందితే సరిపోదు కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా మార్పు అనేది చెందాలి. ఎంత ఎంత ఆస్తి సంపాదించుకుంటారంటే ఒక్కొక్కరు చెప్పండి, ఎంత ఆస్తి సంపాదించుకుంటారు? చివరికి ఏం మిగులుతుంది? అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించి ఏం చేయాలి? చివరికి నా చేతులు బయట పెట్టుంటే నేను చిన్నగా కూడా తీసుకెళ్ళడం లేదన్నాడు. అరవై వేలు తప్పితే ఏం తినలేమండి. ఎందుకంటే ఆస్తి పాస్తులు దానధర్మాలు చేయాలి. దానధర్మాలు చేసేసి మనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎలా ఉన్నామో, మనం భావితరాలకు మనం ఏమి ఇచ్చాము, మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ అనేది each and every area master plan implementation అనేది మెయిన్ అనమాట. అది ఎవరు చేయటం లేదు. జగన్ గారు లక్ష స్థలాలు ఇచ్చారన్నారు కదా, ఆ లక్ష స్థలాల్ని ఒక వెయ్యి స్థలాలు ఇచ్చేసి మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చి ఫార్టీ ఫీట్ రోడ్స్ చేసి చెట్లు నాటేసి ప్లాంటేషన్ చేసి నీట్గా ఇచ్చింటే అది నెక్స్ట్ మాస్టర్ ప్లాన్. అది ఆ ఇంప్లిమెంటేషన్ అనేది చేయాలి. కాబట్టి స్వచ్ఛమైనటువంటి నీరు అందించడం లేదు, వచ్చిన వాటర్ని సెక్యూర్ చేయడం లేదు. గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్య ఏంటంటే రేణిగుంటలో మాకు దగ్గర దగ్గర ఐదు ఆరు బావులు ఉన్నాయి, ఒక బావి లేదు, చెరువులు ఉన్నాయి, చెరువులు లేవు. ఏంటి పరిస్థితి? ఇవన్నీ రాజకీయ నాయకులు పట్టించుకోవాలి. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నారా Chandrababu naidu కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ పట్టించుకోవాలండి. ప్రజా పర్యావరణం ఎప్పుడు మనం ఉన్నటువంటి పర్యావరణంలో మనము మన ఇప్పుడు మీకు ఒక విషయం గమనించారు లేదు, ఎప్పుడు కూడా ఈ వరదలు, ఈ నిప్పు, తుఫాన్లు ఇవన్నీ వచ్చినప్పుడు మనకి ఏం జరుగుతుందంటే ఇవన్నీ మా హద్దులు అని చెప్పి ఆ నీళ్లు చూపిస్తాయి.
అక్కడ పొంగిపోయింది ఇక్కడ పొంగిపోయింది అనేది కాదు, అవన్నీ వాటి హద్దులు. అవి అవి ప్రజలు గమనించాలా, రాజకీయ నాయకులు గమనించాలా, దాని గురించి ఏదైనా చర్యలు తీసుకోవాలా. దేశం ముందుకు పోయేదానికి ఏ రాజకీయ నాయకుడైనా దానికి కృషి చేయాలా, ముఖ్యమంత్రి కావచ్చు, అది ప్రధానమంత్రి కావచ్చు.